Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అయితే అప్పు కళ్యాణ్ గురించి చాలా నీచంగానే మాట్లాడుతుంది. వీళ్ళిద్దరి సంబంధానికి ఏం పేరు పెట్టాలని చెప్పి ఇక ఏం పేరు పెట్టాలని చెప్పి ఇక అనామిక అయితే వాళ్ళని అసహించుకుంటుంది, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అలాగే ధాన్యలక్ష్మి పక్క నుంచి, ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలే, నీ వల్ల ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయని తెలిసి కూడా కావాలని నువ్వు మా కళ్యాణ్తో హోటల్కి వెళ్ళావు. కళ్యాణ్ నుంచి ఏం ఆశిస్తున్నావు చెప్పు, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు నీ మొహాన కొడతా, నా కొడుకుని వదిలేయ్ అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా చండాలంగా ఇక అప్పుని తిడుతుంది. అప్పు, ఆంటీ మీరు ఏది పడితే అది మాట్లాడితే నేనేమి మా కావ్యక్కలాగా ఊరుకునేదాన్ని కాదు, మీరు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేనేమి కావాలని అక్కడికి వెళ్ళలేదు అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే పక్క నుంచి ఇక కావ్య కూడా వాళ్ళకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అనామిక, చాలమ్మా చాలు, ఇంతవరకు చేసింది చాలు, ఇక నువ్వేం చెయ్యనక్కర్లేదు, ఇప్పటికే నా భర్త నా మోహం కూడా చూడట్లేదు, నీ చెల్లెలు ఏం మందు పెట్టిందో తన చుట్టూనే తిప్పుకుంటుంది అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, అవును నిజంగా నువ్వన్నది నిజమే, ఏం మందు పెట్టిందో కళ్యాణ్ చుట్టూనే తిరుగుతుంది, నువ్వు అస్సలు ఊరుకోవద్దు, ఒక పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి కలుసుంటే దాన్ని స్నేహమని ఎందుకు అనుకోవాలి, ఇంకొక సంబంధం ఎందుకు కాకూడదు అని చెప్పి ఇక వెనక నుంచి కనకం గట్టిగా మాట్లాడుతుంది. కనకం మాటలకి ఒక్కసారిగా అనామిక సైలెంట్ అయిపోతుంది. ఇక పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి, కనకం నువ్వు నీ కూతురు తప్పు చేస్తే తనని మందలించాల్సింది పోయి నా ఇంటికొచ్చి నా కోడల్నే నిలదీసేంతటి దానివా అని అంటుంటే, అయ్యో నేను మీ కోడల్ని ఎక్కడ నిలదీస్తున్నాను, నేను నా కూతుర్నే తప్పు పడుతున్నాను. ఒక అమ్మాయి అబ్బాయి ఒక హోటల్ రూమ్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఏదో సంబంధం ఉండే ఉంటుంది, స్నేహబంధం అయితే అస్సలు కానే కాదు. దానికి అనవసరంగా నీ కోడలన్నట్టు స్నేహం అనే పేరుని కలుపుతున్నారు. ఏమ్మా అనామిక మాట్లాడవేంటి, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధానికి ఏం పేరు పెడదాం అని చెప్పి ఇక కనకం చాలా గట్టిగానే నిలదీస్తుంది. ఒక్కసారిగా కనకం మాటలకి ఇక రుద్రాణి అయితే, కనకం నువ్వు కావాలని వంకరుగా మాట్లాడుతున్నావు, నీ కూతురు కళ్యాణ్తో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కాబట్టి ఏం చెయ్యలేక ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? అసలు ఈ మాటల్లో మర్మమేంటి అని అడగడంతో, అయ్యో ధాన్యలక్ష్మి గా ధాన్యలక్ష్మి గారి మీద మీకు ఇంత ప్రేమ ఎప్పుడొచ్చేసింది? వాళ్ళ కొడుకు గురించి ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నారు. అయినా మీరు ఈ ఇంటి ఆడపడుచు కదా. నిజమే, వాళ్ళ మీద మీకు ప్రేమ ఉంటుంది. నేనే అనవసరంగా అర్థం చేసుకోలేకపోయాను. మీరందరూ అన్నట్టు నా కూతురు తప్పే చేసింది. నా కూతురికి అలాగే ఇదిగో ఇక్కడి నుంచి నా నిలువెత్తు దుగ్గిరాల వారి పరువుకి ఏం సంబంధం ఉందో అని ఊరంతా ఊరంతా చెప్పుకుంటున్నారు. టీవీల్లో అలాగే న్యూస్ ఛానల్స్లో వేసి వేసి అదే వే అదే టాపిక్ని తిప్పి తిప్పి చెప్తున్నారు. చెప్పండి చెప్పండి, వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధం మీరన్నా చెప్పండి అని చెప్పి ఇక కళ్యాణ్ని అడగడంతో కళ్యాణ్, ఆంటీ మీరు కూడా వాళ్ళతో పాటు అని అంటుంటే తప్పదు, మాట్లాడాలి. ఎందుకంటే ఇంతవరకు మీ ఇద్దరి మధ్యలో స్నేహం మాత్రమే ఉందని నేను కూడా పొరపాటు పడ్డాను. ఒక హోటల్ రూమ్లో మా అమ్మాయిని తీసుకుని ఉన్నావు అంటే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్యలో ఏదో తప్పు జరిగే ఉంటుందని నీ భార్య అనుమానిస్తుంది. అది నిజమని నేను కూడా నమ్ముతున్నాను అని చెప్పి ఇక కనకమైతే ఫుల్ రివర్స్లో మాట్లాడుతుంది. కనకం మాటలకి స్వప్నకి ఏమీ అర్థం కాదు. అమ్మకేమైంది ఈరోజు ఇలా మాట్లాడుతుంది, అసలు అమ్మెందుకు ఇంత డిఫరెంట్గా మాట్లాడుతుంది అని చెప్పి ఇక స్వప్న కనకం వైపు చూస్తుంటే ఇదంతా చూసిన రాజ్, ఆపండి, ఆపుతారా, ఏంటి గోల? ఆంటీ మీరేం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? అప్పు మీ కూతురు, పెళ్లి కావాల్సిన అమ్మాయి, తన గురించి బయట వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి ఇంకాస్త సపోర్టింగ్గా వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు. ఇక్కడ అప్పు జీవితం నాశనం అయిపోతుంది, మీకు అర్థం కావట్లేదా అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కనకం, బాబు మీరన్నట్టు అప్పు జీవితం ఇప్పుడు నాశనం అవలేదు, ఎప్పుడో నాశనం అయిపోయింది. ఇదిగో ఈ అనామికని కళ్యాణ్ బాబు పెళ్లి చేసుకున్న రోజే నా కూతురి జీవితం మంట కలిసిపోయింది. నా కూతురి మాన మర్యాదల్ని నడి రోడ్డున నిలబెట్టేసింది. చూశారుగా, మీరందరూ విన్నారుగా, పెళ్లి రోజు నుంచి అప్పుకి ఈ రోజు వరకు కూడా ఇదిగో తన భర్తని చేసుకోపోయినా సవతి పోరు ఎక్కువైపోయింది అని చెప్పి ఇక కనకం మాట్లాడడంతో ఆ మాటలన్నీ విన్న కళ్యాణ్ ఒక్కసారిగా ఏమీ మాట్లాడకుండా అక్కడే పూజ గదిలోకి వెళ్ళి ఒక పసుపు తాడిని తీసుకొచ్చి ఇక అప్పు మెడలో కట్టేస్తుంటాడు. ఒక్కసారిగా పక్కనే ఉన్న అనామిక, కళ్యాణ్ ఆగు కళ్యాణ్, ఏం చేస్తున్నావు? నన్ను అన్యాయం చేస్తావా? నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ అప్పు మెడలో తాళి కడుతున్నావా? నేను దీన్ని ఒప్పుకోను, ఆగు అని చెప్పి అనామిక ఎంత ఆపుతున్నా అందరూ కూడా కళ్యాణ్ని పట్టుకుని ఎంత ఆపుతున్నా బలవంతంగా అప్పు మెడలో తాళి కట్టేస్తాడు. ఒక్కసారిగా అప్పు తాళిని చూసి ఇక ఒక్క మాట కూడా మాట్లాడదు. తన నోటి నుంచి మాట రాదు. ఒక్క క్షణం తను ఒక బొమ్మలాగా నించుండిపోతుంది. పక్కనే ఉన్న కన కావ్య అయితే అప్పు ఏమైంది మాట్లాడవేంటి అని అడగడంతో ఇక కళ్యాణ్ అప్పు భుజం మీద చెయ్యి వేసి, చూడండి, ఇన్ని రోజులు మా ఇద్దరి మధ్యలో ఉన్న స్నేహబంధాన్ని అక్రమ సంబంధం కింద అంటకట్టి అప్పుని చాలాసార్లు అవమానించారు. ఇప్పుడు చెప్తున్నాను, అప్పు నేను మీ అందరి సమక్షంలో తాళి కట్టిన భార్య, తానిప్పుడు నా భార్య. తనతో నేను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. చూడు, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని అడుగుతున్నావే, ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి గురించి చాలా గొప్పగా ఆలోచించావు. నీలాంటి ఆడదాన్ని ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నానా అని ఇప్పటికీ ఇప్పటికీ కుమిలిపోతున్నాను. మరి కొద్ది రోజుల్లో విడాకులు వస్తాయి, రెడీగా ఉండు తీసుకోవడానికి అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుని తీసుకుపోతుంటే, ఆగు ఆగు కళ్యాణ్, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, అసలు ఇదంతా నా వల్లే వచ్చింది అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాజ్, ఏంటి ఇదంతా నీ వల్లే జరిగిందా, ఏం జరిగింది, ఏం చేశావు అని చెప్పి రాజ్ ఇక కావ్యని నిలదీస్తాడు. ఇంకా కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే నిజాన్ని అందరి ముందు చెప్పలేక అలాగే కావ్యని రాజ్ అసహ్యించుకుంటున్నా మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. ఇక రాజ్ అయితే, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా, ఇంతకు ముందే నీకు చెప్పున్నాను, నువ్వు చేసిన పని వల్ల అమ్మ ఈ రోజుకి కూడా నాన్న మొహం కూడా చూడటం లేదు. ఇప్పుడు ఇప్పుడు అనామికాన్ని కళ్యాణ్ని విడతీసావు, కళ్యాణ్ జీవితాన్ని నాశనం చేసావు, ఇటువైపు నీ చెల్లెల జీవితాన్ని కూడా బజారుకెక్కించేసావు. ఇంకా ఏం సాధించాలనుకుంటున్నావు, ఇంకా ఏం నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నావు అని అనుకుంటుంటే ఇంతలో మాయ అక్కడికి వస్తుంది. మాయని చూసిన రాజ్ మాయ అని అనడంతో ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక రాహుల్ అయితే మమ్మీ మాయ మమ్మీ అని అంటుంటే, ఈడియట్, దీన్ని తప్పించుకోకుండా జాగ్రత్తగా చూసుకోమన్నాను కదా, ఇది ఎలా తప్పించుకుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని అడుగుతుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే ఇంతలో కావ్య పరుగు పరుగున వెళ్ళి, మాయా వచ్చావా, నీకోసం నీకోసం వెతికిన వల్ల వెతకటం వల్ల ఈరోజు ఎంత పెద్ద అనర్థం జరిగిందో చూడు, కానీ నువ్వు కనిపించావు, అది నాకు చాలు అని అంటుంటే ఇక రాజ్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మాయని వెతికారా, అసలు మీరు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు అని చెప్పి రాజ్ అడగడంతో ఇక కళ్యాణ్, అన్నయ్య నేను చెప్తాను, పెద్దమ్మ పరిస్థితిని చూసి వదిన ఎంతలాగా కుమిలిపోతుందో నాకు తెలుసు, తనే తనే పెదనాన్నని పెద్దమ్మని విడదీసిందని, తను కనీసం సరిగా భోజనం కూడా తినలేకపోతుంది. అందుకే అందుకే పెద్దమ్మకి నిజమేంటో తెలియడం కోసం ఈ మాయని పట్టుకోవడానికి వెళ్తుంటే అనవసరంగా వదిన వద్దన్నా సరే నేనే వదినకి సహాయం చేయాలని వెళ్ళాను. నాకు కూడా తెలియదు కదా నేను చేసుకున్న భార్య నా తలకి కొరివిలాగా మారుతుందని. ఈరోజు ఈరోజు నేను చేసిన తప్పేంటంటే దీన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం, అలాగే నన్ను మనసావాచ పెళ్లి చేసుకున్న ప్రేమించిన అప్పుని దూరం చేసుకున్నానని చాలా బాధపడేవాణ్ణి. కానీ ఈ ఆవేశంలో అప్పు మెడలో తాళి కట్టిన నేను నా మనసుకి దగ్గరయ్యే మనిషిని సొంతం చేసుకున్నానన్న ఆనందం మిగిలింది అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్తుంటే ఇదంతా చూసిన అపర్ణ అయితే, ఆపండి, మాయ అంటే నువ్వేనా? ఎందుకొచ్చావు? ఏం కో దే దేనికోసం వచ్చావు? ఆయన్ని పెళ్లి చేసుకోవడం కోసమా, లేకపోతే బిడ్డతో పాటు ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవడం కోసమా అని చెప్పి అపర్ణ ఇక మాయని నిలదీస్తుంది. ఇంకా కావ్య అయితే, అత్తయ్య ఆగండి అత్తయ్య, ఆవేశపడకండి, మీరు అనుకున్నట్టు మావయ్య ఏ తప్పు చెయ్యలేదు, అసలు ఆ బిడ్డ మావయ్య బిడ్డే కాదు, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే ఇక సుభాష్ ముందుకొచ్చి, అమ్మ కావ్య, నేను తప్పు చేశాను, నా తప్పులని కప్పిపుచ్చడానికి వద్దు, మరొక కొత్త నాటకాన్ని ఆడి అందులో అందులో నువ్వు ఇరుక్కోవద్దు అని చెప్పి ఇంకా సుభాష్ మాట్లాడుతుంటే, మావయ్య గారు నేను నిజమే చెప్తున్నాను, ఇందులో ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదు, మాయకి అట్రాక్ట్ అయ్యి తనతో దగ్గరయ్యారు, అలా దగ్గరైన రోజే మాయ తప్పు చేశానని మీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. కానీ కొంతమంది మనుషులు అది తెలుసు తెలుసుకుని మాయని ఒక పాములాగా వాడుకున్నారు, అలాగే లేనిపోని గొడవల్ని సృష్టించారు, అలాగే అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డని మీ బిడ్డగా మిమ్మల్ని నమ్మించారు. ఇదంతా ఇదంతా మాయ కావాలని చేయలేదు, తనని పాముగా కొంతమంది వాడుకున్నారు అని ఇక కావ్య చెబుతుంటే మాయ ముందుకి వచ్చి, అవును అవును సార్, నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ బిడ్డకి మీకు ఎటువంటి సంబంధం లేదు, ఆ బిడ్డ మీ బిడ్డ కాదు, నా బిడ్డ కూడా కాదు, నాకు అసలు పిల్లలే పుట్టలేదు, ఇదంతా నా వెనకుండి ఆడిచ్చిన నాటకం, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక మాయ మాట్లాడుతూ ఉండగానే ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోతుంది. మాయ అలా పడిపోవడంతో అందరూ కూడా మాయ దగ్గరికి వెళ్తారు.
ఇంకా మాయని పట్టుకోవడంతో కావ్య చేతి నిండా రక్తం కనిపిస్తుంది. మాయ మాయ అని మాయని లేపడానికి ప్రయత్నిస్తే కానీ మాయ కళ్ళు తెరవదు. ఇక వెంటనే మాయని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ మాయకి ట్రీట్మెంట్ చేస్తూ, మేడం తను కోమాలోకి వెళ్ళిపోయింది, కానీ తను మళ్ళీ తిరిగి మామూలు మనిషి అవుతుందని చెప్పలేము అని చెప్పి ఇక డాక్టర్ చెప్పడంతో కావ్య, డాక్టర్ తనని ఎలా అయినా బ్రతికించండి, తనకి ఏమీ కాకూడదు అని చెప్పి ఇక డాక్టర్తో మాట్లాడి మా కావ్య ఇంటికి రావడంతో కావ్యని చూసిన అపర్ణ కావ్య రెండు చేతులు పెట్టుకుని కావ్యని క్షమాపణ అడుగుతుంది. ఇక కావ్య అయితే, అత్తయ్య మీరు నన్ను క్షమించమని అడగడమేంటి, అసలు అసలు మీరు ఏ తప్పు చెయ్యలేదు, ఇదంతా ఇదంతా చేసింది ఇంట్లోనే ఉండి ఈ ఇంటి ఉప్పు తింటూ ఈ ఇంటికే ద్రోహం చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పి ఇక కావ్య మాట్లాడడంతో కావ్య మాటలకి రాజ్ కూడా, ఎవరు ఎవరా వ్యక్తి చెప్పు, వాళ్ళని ఇప్పుడే పోలీసులకి అప్పగిస్తాను అని చెప్పడంతో ఇక కావ్య, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు కదా, అలాగే ఈ ఇంటి దొంగని ఎవ్వరం పట్టుకోలేకపోతున్నాం, ఖచ్చితంగా ఏదో ఒక సాక్ష్యంతో ఆ దొంగ దొరుకుతుంది, దొరికిన మరుక్షణం తగిన శిక్షని అనుభవిస్తుంది, అంతవరకు మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి ఇక కావ్య అందరికీ ధైర్యం చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్యని చూసి రాజ్ చాలా సంతోషిస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుని ఇంట్లోనే సెటిల్ అవుతాడు. అలాగే ఇంట్లో ఉన్న అనామిక కళ్యాణ్తో ఏ రకంగా గొడవ పడుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు